Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు అనుకున్నాను. ఇవాళ మరొక కొత్త టాపిక్తో అయితే మేము ముందుకు వచ్చానండి. అది కూడా ఏంటంటే మనకి ఇప్పుడు పండగలు అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో పండగలు ఇంకొక వారం ఉందనంగా ఏంటి అంటే అందరూ అండి ఇల్లులు అయితే చాలా శుభ్రంగా పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఇంట్లో సామాన్లన్నీ తోమేసుకోవడము, అదేవిధంగా బూజులు అవన్నీ కొట్టుకోవడము, ఇల్లులన్నీ శుభ్రంగా కడిగేసి నీట్గా సామాన్లన్నీ సర్దేసుకుంటూ ఉంటారనమాట. సో ఏంటి అంటే మన పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం పద్ధతి అన్నమాట ఇది. ఏంటంటే కొత్త సంవత్సరము అదేవిధంగా కొత్త పండుగలు వస్తున్నాయి కాబట్టి సో ఇలా చేసుకోవాలి అని చెప్పనేసి ఒక ఆచారం ఉందన్నమాట. అది ఏంటంటే అందరూ ఖచ్చితంగా చేసుకుంటారండి. మనకు టౌన్లో కన్నా కూడా పల్లెటూరులో ఏంటి అంటే మనకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే పండుగలు ఇంకొక వారం ఉందనంగా ఏంటి అంటే అందరూ ఇంట్లో సామాన్లన్నీ అంటే అటక పైన అంతా సామాన్లు ఉంటాయి కదా, సో ఆ సామాన్లన్నీ దించేసి నీట్గా తోమి కడిగి పెట్టేసుకోవడము, అదేవిధంగా బూజులంతా దులిపేసుకోవడము, ఇళ్ళలన్నీ కడిగేసి ఇంకా అంటే పల్లెటూరు వాతావరణం అంటేనే మనకు చాలా బాగుంటుంది అనమాట. అదేవిధంగా భోగికి కూడా ఏంటంటే మనం ఇంట్లో ఉండే అంటే పాత వస్తువులు ఏదన్నా అంటే చాప కానీ, అదేవిధంగా దిండ్లు కానీ, దుప్పట్లు కానీ, చీపుర్లు అన్నీ అంటే పాత వస్తువులు ఏమన్నా భోగిలో వేసినా కూడా మనకు చాలా మంచిదే అని చెప్పని ఇల్లులు శుభ్రం చేసినప్పుడే పాత వస్తువులన్నీ పక్కన పెట్టేస్తాం అనమాట. సో భోగి రోజు ఏంటంటే మనము వాటిని నిప్పుల్లో వేసి వెలిగించేసి కాల్చేస్తాం అనమాట. సో అదే పాతకాలం అంటే అప్పుడు కాలం పద్ధతి నుంచి వస్తున్న ఆచారం అనమాట. సో ఇప్పుడు రోజుల్లో ఏంటంటే కొంతమంది చాలామంది అండి ఇలా ఏం చేసుకోరు, మామూలుగా అంటే పండగలాగా మామూలుగా చేసుకుంటూ ఉంటారనమాట. సో మనకు టౌన్ ఏరియా కన్నా కానీ పల్లెటూరులో అయితే బాగా తెలుస్తుంది. ఇదైతే ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇలా చేసుకోకుండా ఉంటే మనకు ఇంట్లో ఏంటి అంటే కీడు అలా అంటారనమాట, అంటే దరిద్రము అట్లా అంటుంటారు. సో ఏంటంటే కొంతమంది నమ్మేవాళ్ళు నమ్ముతుంటారు, లేదు అనేవాళ్ళు లేదండి. సో కానీ మనం ఏంటంటే ఆరు నెలలకు ఒకసారైనా మనము ఇలా చేసుకుంటూ ఉండాలి, అంటే ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏంటంటే మనము అంటే వస్తువులన్నీ కొనిపెట్టినటువన్నీ ఏంటంటే అటక పైన అయితే పెట్టేస్తూ ఉంటాము. సో అవన్నీ ఏంటంటే సంవత్సరంకి ఒకసారి అంటే మామూలుగా అయితే పండగల ముందు అలా తోముకుంటూ ఉంటారనమాట. సో అలా కాకుండాను మధ్యలో కూడా అండి సిక్స్ మంత్స్కి ఒకసారి మనం ఏంటంటే ఇలా వాష్ చేసుకుంటూ నీట్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఏంటంటే ఇంట్లోకి ఎలుకలు కానీ అదేవిధంగా దోమలు కానీ అట్లా అంటే బాగుంటుంది అనమాట.
నాకైతే అస్సలు తీరిక లేదండి. కానీ ఏంటంటే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోయి నైట్ ఇంటికి వచ్చేలోపు నైట్ అయితే అయిపోతుంది. సో ఏంటి అంటే ఇంకా పండగలు టూ డేస్ ఉందనంగా నేను శుక్రవారము అండ్ శనివారం అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో నేను టూ డేస్లో అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా దాంతో దాంతోపాటు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారనమాట. సో పైన పైన వస్తువులన్నీ తీసేసి నీట్గా అయితే కడిగేసాను. ఇంకా ఇవేంటంటే మనకు మరకలు మరకలు మచ్చలు మచ్చలుగా పడిందంటే సో అవి చిలుమైతే పట్టేసి వస్తువు అనేది పాడైపోతుంది అనమాట. సో అందుకని నీట్గా తుడిచేసి నీట్గా అయితే సర్దేస్తున్నాను. సో చాలా టైం అయితే పడిందనమాట. అదిగాక అసలు ఇవన్నీ తోమి లేచేలోపు చాలా బ్యాక్ పెయిన్స్ కూడా వచ్చేసింది మనకు సామాన్లతో పాటు. అదేవిధంగా ఇంకా ఫస్ట్ ఏంటంటే పెద్ద రూమ్లో ఉండే సామాన్లన్నీ తీసి నేను అటక పైన ఉండేటివన్నీ తీసి తోమేశానండి. అదేవిధంగా అయితే నెక్స్ట్ డే ఏంటంటే వంట రూమ్లో సామాన్లన్నీ దించానమాట. సో మనకు వంట రూమ్ అనగానే చాలా జిడ్డండి, ఎందుకంటే మనము వంట చేస్తుంటాం కాబట్టి ఆయిల్ ఆయిల్ ఆయిల్గా ఉంటుందన్నమాట. సో ఈ సామాన్లు అయితే తోమేదానికైతే చాలా టైం అయితే పడింది నాకు, చాలా లేట్ కూడా అయ్యిందనమాట. దానితో ఏంటంటే ఈ ఇతర సామాన్లు సో అవి తోమాలంటే ఇంకా చాలా కష్టమైతే అయిపోతుంది. కాకపోతే ఏంటి అంటే మనం సంవత్సరానికి ఒక్కసారి కూడా మనం ఇలా క్లీన్ చేసుకోకపోతే అస్సలు బాగోదండి. అదేవిధంగా చెప్పాను కదా ముందుగానే, అంటే కీడులాగా ఉంటుందన్నమాట, అంటే గిలిగిలిగా ఉంటుంది. అందరూ శుభ్రం చేసుకున్నారు ఇల్లు, మనమైతే చేసుకోలేదు, సో అలా ఉంటే దరిద్రం కూడా ఉంటుంది అని చెప్పని అట్లా ఆలోచిస్తూ ఉంటాం అనమాట. సో అందుకని కొంచెం అయితే ఓపిక తెచ్చుకొని అయితే నేను ఇట్లా చేసుకుంటున్నాను. సో దానితో నాకు పిల్లలు కూడా కొంచెం హెల్ప్ చేశారనమాట. సో ఏంటంటే సామాన్లన్నీ తోమడం ఒక ఎత్తు అయితే ఈ బూజులన్నీ దులపడము, సో అదేవిధంగా ఈ సామాన్లు కూడా సర్దడం అనేది చాలా కష్టమైతే అయిపోయింది. ఇంకా అంటే కొంతమంది తెలియకుండా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇట్లయితే ఖచ్చితంగా అండి మనము పండుగలు వస్తున్న ముందు ఏంటంటే సామాన్లన్నీ ఇట్లా నీట్గా తీసి కడిగి పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకోవడం వల్ల కూడా మనకు ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. అదేవిధంగా కీడు కానీ అదేవిధంగా దరిద్రం కానీ అట్లా ఏం ఉండదండి. చాలా అంటే అమౌ మనకు డబ్బుల పరంగా ఎత్తుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది అనమాట. సో ఏంటంటే ఇప్పుడు ఎవరబ్బా అలా నమ్ముతున్నారు, మనకు హెల్త్ బాగుంటేనే కదా చేసుకుంటాము, లేదు అంటే లేదు అనుకునేలాగా ఉంటారు. కాకపోతే మనము పండగల టైం కాకపోయినా మనకు ఓపిక ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లా తీసి మనము నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల అయితే మనకు ఏమీ జరగదండి. సో ఇలా అయితే నేను వంట రూమ్ కూడా నీట్గా అయితే సర్దేశాను అనమాట. చూడండి నీట్గా అయితే పెట్టేశాను. సో అదేవిధంగా ఇల్లులు కూడా నీట్గా కడిగేసాను అనమాట. ఇంకా అన్ని వస్తువులు అయితే సర్దేశాను.
సో నాకైతే ఖచ్చితంగా టూ డేస్ అయితే కంటిన్యూగా, అంటే ఒక వన్ డే అయితే హాఫ్ డే వర్క్ అంతా చేశాను. అదేవిధంగా నెక్స్ట్ డే అంతా ఫుల్గా చేశాను అనమాట వర్క్ అంతా. కానీ టూ డేస్లో అయితే కంప్లీట్ అయితే చేసేసాను. మనకు చూడడానికి ఏంటంటే చాలా తక్కువ పని ఉంది అనుకుంటాము, కానీ అది చేస్తేనే అండి ఎంత వర్క్ అనేది తెలుస్తుంది. సో ఏంటంటే ఇంకా భోగి మార్నింగ్ అనమాట లేచాను. సో గోరింటాకైతే ఆ నైట్ అంత అంత పని చేసి కూడా నేను గోరింటాకైతే వేశాను. ఎందుకంటే ఇంకా పండగల టైంలో మనం గోరింటాకు పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో కోన్ కన్నా ఏంటి అంటే, కోన్ డిజైన్ కన్నా ఏంటి అంటే మనకు గోరింటాకు అయితే చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే లేచేసానండి. ఎంతో పిల్లలు అయితే పడుకొనే ఉన్నారు, వాళ్ళు అసలు లేని కూడా లేలేదనమాట. గోరింటాకు పెట్టానండి నైట్ అంతా. సో వాళ్ళకి నైట్ పెట్టాను, కానీ మొత్తం అయితే దుప్పటంతా పూసేస్తున్నారనమాట గోరింటాకు. ఆల్రెడీ చూడండి మొత్తం పూసేస్తున్నారు. అదేవిధంగా కింద కూడా పూసేస్తున్నారనమాట. లేపుతున్నాను, భోగి వేసుకుందాము లేయండి అనేసి పిల్లల్ని. వాళ్ళైతే లేయడం లేదు, సో పడుకున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా నాతో పాటు చాలా హెల్ప్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా బాడీ బాగా అలసిపోయి ఉంటుంది అనమాట. అందుకని నేను కూడా సరే పడుకొని లే అని చెప్పని వదిలేశాను. సో నేనైతే ఇలా లేచేసాను, ఎందుకంటే ఇంకా భోగి అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి. టైం అయితే ఫైవ్కి లేచానండి. సో ఫైవ్కి లేచి ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైనా భోగి అయితే వేద్దామని చెప్పనేసి ఇంకా వచ్చి బయటంతా నీట్గా అయితే చిమ్మేశాను. సో ఎందుకంటే ఆ నైటే నేను కడిగేసానండి. కడిగైతే ఒకేసారి పడుకున్నాను. అంటే గచ్చు కూడా ఇంకా ఆరలేదన్నమాట, అక్కడక్కడ చెమ్మగానే ఉంది చూడండి. సో ఫైనల్గా అయితే నేను ముగ్గు వేయలేదు, భోగి అయితే వేస్తున్నాను అనమాట. సో భోగి అంతా కొంచెం వేసిన తర్వాత అప్పుడు ముగ్గు వేద్దామని ఫస్ట్ అయితే భోగి అయితే వేయడం స్టార్ట్ అయితే చేసేసాను అనమాట. సో ఇంట్లో ఏంటంటే ఇల్లులంతా సర్దాం కాబట్టి అంటే చాప కానీ చీపుర్లు కానీ అంటే పాత వస్తువులు బ్యాగ్స్ అన్నీ అనమాట భోగులు అయితే వేసాము. ఏంటంటే ఈ భోగులే వేసి ఈ భోగి నీళ్ళు కాంచుకొని మనము స్నానం కానీ చేస్తే చాలా మంచిది అంటారనమాట. అందుకని అన్నీ ఇలా చేస్తారు. సో అంటే మనం కొంతమందికి ఏంటంటే తెలియదు అనమాట. తెలియని వాళ్ళు అంటే అసలు ఏం పట్టించుకోరండి. కానీ కొన్ని కొన్ని మనకు తెలిసిన వాళ్ళం ఏంటంటే ఖచ్చితంగా అలా చేస్తేనే బాగుంటుంది అని చెప్పని చేసుకుంటూ ఉంటారు. సో నేనైతే చాలా వేడిగా ఉందని చెప్పని చలి అయితే కాసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మంచు అయితే చాలా ఎక్కువగా ఉంది. దానితో ఏంటంటే వర్షం కూడా పడేటట్టుందండి. చినుకులు అయితే చిన్నగా పడుతుందన్నమాట, జల్లులాగా పడుతుంది. సో వర్షం పడకుండా ఉంటే బాగుంటుంది, కానీ చూద్దామండి. జల్లులు అయితే పడుతుంది, అంటే వర్షం పడేలాగానే ఉంది. దాంతోపాటు మనకు త్రీ డేస్ వర్షాలు అయితే అని చెప్పున్నారు. సో భోగిని అయితే బాగా ఎంజాయ్ చేసాను అనమాట నేను. ఎందుకంటే అన్నీ ప్లాస్టిక్ అన్నీ వేయడం వల్ల ఏంటంటే మంట కూడా చాలా పెద్దగా మండుతుందన్నమాట.
సో వీళ్ళు ఇంకా భోగి వేసేటప్పుడే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ వర్షంకి మళ్ళీ వచ్చి పడుకున్నారండి వీళ్ళైతే. వచ్చి భోగి మంట వేసి మళ్ళీ వచ్చి పడుకున్నారు వీళ్ళు. సో పిల్లలైతే ఇంకా నేను ముగ్గు వేయలేదు కాబట్టి కొంచెం వర్షం తగ్గినట్టుంది, సరే ముగ్గు అయితే వేశాను. అది కూడా సింపుల్గా వేశానండి. చూడండి గచ్చు కూడా ఆల్రెడీ తడిచిపోయింది అనమాట. ఇంకా ఇట్లా భోగిలు అయితే నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. సో ఏంటంటే వర్షం వర్షం అయితే పడిపోయింది అనమాట. బాగా వర్షం పడి మొత్తం అయితే చమ్ అంటే ఆరిపోయింది అనమాట. భోగి మొత్తం ఆరిపోయింది. అదేవిధంగా ముగ్గు కూడా పోయిందనమాట. సో ఫైనల్గా ముగ్గు వేసిన దానికి మా చెట్లో పువ్వులే అనమాట కోసుకొచ్చి మనం గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు కదా, సో అలా మనకు అంటే పేడ అయితే దొరకదనమాట. అందుకనేసి నేను ఉత్తి పువ్వులే పెడుతున్నాను. సో మనకు పల్లెటూరులో అయితే పేడ దొరుకుతుంది. సో నేను పేడతో అయితే పెట్టట్లేదండి, ఉత్తి పువ్వులతోనే గొబ్బెమ్మలాగా పెడుతున్నాను. ఇలా పెడుతున్నానో లేదో వర్షం అయితే వచ్చేసింది ఫుల్గా. ఈ వర్షానికి ముగ్గు మొత్తం కూడా పాడైపోయింది, మొత్తం పోయిందనమాట. సో చూడండి మీకు అర్థమవుతూ ఉంటుంది. అంద ఫైనల్గా ముగ్గు కూడా మొత్తం పోయింది, భోగి కూడా మొత్తం ఆరిపోయింది అనమాట. సో ఇంకెలాగో అలాగా కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఏంటంటే మళ్ళీ మేమైతే భోగి నీళ్ళ స్నానాలు చేసి ఊరికైతే వెళ్తున్నాను అనమాట. సో నా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న నా ఛానల్. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ అన్నీ చూడండి. ఊరికైతే వెళ్తున్నాను. ఇప్పుడు మీకు భోగి వరకు అయితే నేను వీడియో అప్డేట్ చేశాను. తర్వాత ఇంకొక వీడియో అయితే నేను అప్డేట్ చేస్తానండి. అంటే మనకు ఇంకా పండుగలు అయితే ఉన్నాయి కదా, సో పండుగలు అయితే ఎలా జరుపుకున్నాను ఏంటనేది అయితే మీకు వీడియో అయితే పెడతాను. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.